పెద్దదొర్నాల మండలంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంను మండల నాయకులు జబ్బార్ ఆధ్వర్యంలో ఎర్రగొండపాలెం నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బూదాల అజితారావు కాంగ్రెస్ పార్టీ నూతన కార్యాలయంను ప్రారంభించారు. అనంతరం టీడీపీకి చెందిన 30 కుటుంబాలకు కాంగ్రెస్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో ఆమె మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వంలో ఆదిమూలపు సురేష్ ఎమ్మెల్యేగా మరియు మంత్రిగా ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో ఉండి కూడా ఎలాంటి అభివృద్ధి చేయలేదని ఆమె అన్నారు. మీ అందరి అభిమానం వల్ల కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేగా నన్ను గెలిపిస్తే మన ఎర్రగొండపాలెం నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటకు తీసుకుని వెళ్తానని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇక్కడ కొట్టి లోపలికి వెళ్దామంటారా?
లోపల కలమే లోపల
రండి పెద్దోళ్ళందరూ. ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది.
పట్టముట్టే లోపల.
జబర్ ఇటు వాళ్ళకి రండి, అటు వాళ్ళకి రండి.
ఈయన వచ్చేసి కన్నా లక్ష్మీనారాయణ వాళ్ళ బావమరిది సుబ్బారావు గారు. ఫోటో వాళ్ళ సెల్లో ఫోటో తీపించుకుంటున్నాడు.
అన్నా అన్నా
ఒక్కొక్కరు ఇటు రమ్మని, ఇటు సైడ్ నుంచి రమ్మని.
వేపించుకున్నట్టు వచ్చేసేయండి.
ఎన్నా వెంకటేశ్వర రెడ్డి మేడం అబ్బులా.
ఓకే, అది
నమస్తే.
మేడం పరిచయం చేయండి.
చెయ్యాలి.
పర్మిషన్ 2 గంటల
నిలబడు, చీర నిలబడితే ఫోటో తీసుకున్నాను.
మంచి పర్మిషన్, దీనికో పర్మిషన్.
ఆవులన్నకి మేడం, ఆవులన్నకి.
ఉంచుకో ఉంచుకో, ఫోటో దిగా. ఆడ
అన్నా ఉండను, ముందు ముందు
ఇబ్బంది లేదు కానీ
కళ్ళు వేసుకున్నావు ఒకటి ముందుండు మరి, లేకపోతే వెనక ముందు.
ఏంది నువ్వు ఫోటోగ్రాఫర్ ఏంది? మా పెద్దన్న ఫోటోగ్రాఫర్ ఏంది? సెల్లిచ్చిన నువ్వు పైకి రా.
ప్రజలందరికీ తోడుగా ఉండి వారి పక్షాన నిలబడే గొంతుకని అణిచివేయడానికి ఎన్నో ప్రయత్నాలు చేశారు. చిన్న చిన్న గ్రామాల్లో మిమ్మల్ని భయభ్రాంతులు చేయడానికి ఎన్నో కుట్రలు పన్నుతారని నేను ముందే హెచ్చరిస్తా ఉన్నాను. ఈ భయాలకి లొంగబడకండి. ఈ భయాలకి, చిన్న చిన్న ఇబ్బందులకి వెనుకాడకుండా మీరందరూ కష్టపడి పనిచేసి న్యాయం కోసం పోరాడిగే మీ యొక్క సోదరి అయిన నాకు వెనువెంట ఉండి నన్ను బలపరుస్తారని అనుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఒక్కటే ఒక ఉదాహరణ చెప్తా ఉన్నాను. అందరి పార్టీల నాయకులకు, అన్ని పార్టీల నాయకులకు ఒక రకమైన రూల్స్ ఉంటే కేవలం నాకు మాత్రము వేరే రకమైన రూల్స్ పెట్టి ఎన్నో అడ్డంకులు సృష్టిస్తూ ఉన్నారు. ఎన్ని విధాలుగా మమ్మల్ని వెనకంజ వేయడానికి, వెనక్కి లాగడానికి, మా దగ్గరకు వచ్చి ప్రజలు కలవకుండా ఉండడానికి ఎన్నో ఇబ్బందులు పడతా ఉన్నారు. మీరందరూ ఈ మాట గుర్తుపెట్టుకోండి. చిన్న చిన్న భయాలకి వెనకడుగు వేయకండి. మీకు ఎవ్వరు ఎలాంటి సమస్యలు సృష్టించినా కానీ, police పరంగా కానీ, ఎలక్షన్ పరంగా కానీ, మీకు ఏ ఇబ్బందులు వచ్చినా కానీ మీరెమ్మటే నాకు ఒక ఏ టైంలో అయినా కానీ, పొద్దున కానీ, మధ్యాహ్నం, రాత్రి అన్న సమయం లేకుండా మీరు నాకు ఫోన్ చేయండి.
తెలంగాణ జై. ఒక్క నిమిషం, ఆంధ్ర చేయను.
నేను మీ వెంట ఉంటాను. మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళని మనమందరం ఎదుర్కొందాము. మనమందరం పోరాడి న్యాయం కోసం నిలబడదామని మీ అందరికీ వాగ్దానం చేస్తా ఉన్నాను. అలాగే ఈ యొక్క సమయాన్ని మన మండలంలో దూర దూర గ్రామాలకి ప్రతి ఒక్క కార్యకర్తకి మనం జరిగిన అన్యాయం ఏంటి, మనం ఏ విధంగా నష్టపోతున్నాము, రెండు పార్టీల హయాంలో కూడా మనకి ఎలా ఈ నియోజకవర్గానికి ఎట్లా అన్యాయం జరిగింది అనేది మనం గ్రామంలో ప్రతి ఒక్క కార్యకర్తకు తీసుకువెళ్లాల్సిన అవసరం ఉంది. అందరూ సమాయుత్తమయ్యండి. మీరందరూ ఒక యోధుల్లాగా ఒక యుద్ధానికి వెళ్తున్న రీతిలో ఆడా లేదు మగ లేదు, ప్రతి ఒక్కరు యుద్ధం చేస్తున్నామన్న ప్రాతిపదికన మనమందరం పోరాడాలి. ఈ ఉన్న తిప్పి తిప్పి కొడితే 25 రోజులు కూడా లేవు మనకి, 20 రోజులు మాత్రమే ఉన్నాయి, 3 వారాలు మాత్రమే ఉన్నాయి. ఈ 3 వారాలని ముప్పు తిప్పలు తిప్పడానికి మనం ఏమాత్రం వెనక్కి తగ్గకుండా ఒక్కొక్కరికి వాళ్ళ వాళ్ళ పరిస్థితులను గుర్తు చేయాలి. ఈ రెండు పార్టీల నాయకులు వచ్చారంటే వాళ్ళని ప్రశ్నించాలి మనం. ఒకసారి గుర్తుపెట్టుకోండి, తెలుగుదేశం పార్టీ హయాంలో ఏం జరిగింది, ఇక్కడ ఎంత అన్యాయం జరిగింది, చేసిన వాగ్దానాలు ఒకటన్నా పూర్తి చేయగలిగారా అనేది మనం ప్రశ్నించాలి. అలాగే గత ప్రభుత్వంలో ఈ ప్రస్తుత ప్రభుత్వంలో జరుగుతున్న నాయకత్వం అరాచకత్వాలు ఏంటి అనేది కూడా మనం ప్రజలకు తెలియపరచాలి. ఒక 15,000 రూపాయలు ఒక కుటుంబంలో ఒక వ్యక్తి చదువుకోవడానికి ఇచ్చామని చెప్పి మొత్తం సమాజాన్నే ఉద్ధరించినట్టు వాళ్ళు తలెత్తుకొని మాట్లాడుతూ ఉన్నారు. మనం వాళ్ళని ప్రశ్నించాలి. ఒక కుటుంబంలో నలుగురు పిల్లలు ఉంటే ఒక్కరికే ఎందుకు ఆసరా ఇస్తూ ఉన్నారు? ఆ 15,000 కూడా అమ్మఒడి అని చెప్పేసి కేవలం ఒక సంవత్సరం నామమాత్రంగా ఇచ్చారు. మరుసటి సంవత్సరంలో దిక్కే లేదు. స్కూల్ మెయింటెనెన్స్ ఫండ్ అని, మరుగుదొడ్ల మెయింటెనెన్స్ ఫండ్ అని వీళ్ళకి రావాల్సిన 15,000లో వేలు వేలు కట్ చేసి మిగతా ముష్టి మిగిలిపోయిన వాటినే ఈ అమ్మఒడిలో వేస్తున్నారు. అలాంటి పరిస్థితులు మనం ఎందుకు ఉండాలి? మన హక్కు ప్రజలందరికీ ప్రభుత్వం అనేది వారికి చదువు ఇప్పించాలి, వారికి కావాల్సిన కనీస వసతులను ఇప్పించాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని. ఈరోజు ఒకసారి మీరు గుర్తుపెట్టుకోండి, ఈ నియోజకవర్గంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అందరికీ కావాలి, అందరికీ అభివృద్ధి పథకాలు చేరాలి అని ఎంతో కృషి చేసింది. ఆ రోజు ఉన్నవే ఇప్పటికీ మిలుకు మిలుకు అంటూ ఉన్నాయి. గత 10 సంవత్సరాల్లో ఏం జరిగింది, ఎంత అన్యాయం జరిగింది, మనము రాష్ట్రంగా విడిపోయాం. విడిపోయిన తర్వాత ఒక ప్రత్యేక హోదా అనేది లేదు. వారి వారి పబ్బం గడుపుకోవడానికి ఒక రాజ్యాంగాన్ని, ఒక రాజధానిని ఇక్కడ నిర్మించుకుందామని చెప్పేసి ఆ కేంద్రీకృతమైన ప్రజల దగ్గరకే వాళ్ళ కోసమే అన్ని పనులు సాగాయి. కానీ మన వెనకబడిపోయి అతి దారిద్ర్యంలో ఉన్న నియోజకవర్గాన్ని ఎవ్వరూ పట్టించుకోలేదు. ఈ ఎస్సీ నియోజకవర్గానికి కేటాయించిన నిధులు కూడా సక్రమంగా పని ఉపయోగించుకునే దౌర్భాగ్య పరిస్థితి ఉన్నది. ఇక్కడ ఒక ఎమ్మెల్యేని గెలిపించుకున్నారు, మంచి మెజారిటీతో గెలిపించుకున్నారు. ఆయనేమో పార్టీని వదిలేసి ఆయన స్వలాభం కోసం ఇంకొక పార్టీ మారారు, అది మీకు తెలుసు. ఇంకొక పార్టీ వచ్చింది, పక్కన నియోజకవర్గానికి ఆయన గెలుపు కోసం వెళ్ళి ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి శాఖను కూడా తీసుకొని ఒక మంత్రి చేయాల్సిన పనుల్లో 10% కూడా ఈ యొక్క నియోజకవర్గానికి చేయలేకపోయారు.
ఒకటి ఇంకొకటి లేదా నాకు తెలిసే కదా, ఆమె వయసు ఉన్నట్టుంది.
అది మీరు గుర్తుపెట్టుకోండి.
లేదు అమ్మా తల్లి,
ఈ రోజు మీరు అంటారు మా జగనన్న ప్రభుత్వం ఇది చేసిందని గుండెలు చించుకొని బట్టలు చించుకొని రోడ్ల మీద తిరుగుతున్నారు అమాయక ప్రజానీకం.
యాడుంది విజయమ్మ ప్రభుత్వమే వచ్చింది.
ఆ అమాయక ప్రజానీకాన్ని మనం ఏమన్నా అడిగితే వాళ్ళు అంటారు ఆయన చేసి పోయాడు అంటారు. నేనంటాను, పోయిన వాళ్ళని ఎందుకు మీరు గెలిపించుకుంటున్నారు, వెళ్ళిపోయే పార్టీలను ఎందుకు గెలిపించుకుంటున్నారు? మీకోసం నేను 11 సంవత్సరాల నుంచి నేను నిలబడి ఉన్నానా లేదా, అది మీకు గుర్తురాదా?
ఏ పార్టీ అనేది కాకుండా బూదాల అజితారావు అనే పేరు ప్రతి గ్రామంలో, ప్రతి మూలలో, ప్రతి తండాలో ఎక్కడికి వెళ్ళినా కానీ వాళ్ళకి ఆ పేరుంది. మరి ఇంత పేరు అలానే ఉంది, మీకోసం నిలబడిపోయిన అభ్యర్థిని మీరు సపోర్ట్ చేయాల్సిన కనీస బాధ్యత మీకు ఉందా లేదా ఒకసారి ఆలోచించుకోండి. మహిళలు కానీ, విద్యార్థులు కానీ, చదువుకొని ఉద్యోగం లేకున్న వాళ్ళు కానీ, వృద్ధులు కానీ, వికలాంగులు కానీ, వీళ్ళందరూ గుర్తుపెట్టుకోండి. మీకు ఆసరా ఉండి మీ యొక్క అభివృద్ధిని కాంక్షించే నాయకులు ఎవరు, వాళ్ళకి ఒక అవకాశం ఇద్దాము. రెండు పార్టీలను చూశారు, కాంగ్రెస్ నామరూపంగా లేదు అని అనుకుంటున్నారు. ఆ కాంగ్రెస్ వాళ్ళతోనే కదా ఈ వైసీపీ పార్టీ పుట్టింది. ఈరోజు వాళ్ళందరూ ఆలోచించుకోవాలి, ఏ యొక్క మీ మానసిక బలాన్ని, మీ యొక్క బలహీనతను ఉపయోగించుకొని ఒక అవకాశం ఇవ్వండి అని చెప్పేసి మిమ్మల్ని అందరినీ నమ్మకాన్ని నమ్మబలికి మిమ్మల్ని ఈరోజు నట్టేట ముంచిన ప్రభుత్వం ఉంది. ఆ ప్రభుత్వానికి మళ్ళీ మీరు పనిచేస్తారా? ఒకసారి నాకు అవకాశం ఇవ్వకూడదా? ఆలోచించుకోండి. ఆడకూతురు మీతోని నిలబడింది, మీకోసం పోరాడింది. ఇక్కడ మనకి ఎన్నో సమస్యలు, చిన్న చిన్న ఉద్యోగాల మీద బ్రహ్మాస్త్రం ఉపయోగించి వాళ్ళ చిన్న చిన్న షాపుల మీద, వాళ్ళు పెట్టుకునే కూరగాయల పండ్ల బండ్ల మీద, వాళ్ళు పెట్టుకునే చిన్న కిరాణా కొట్ల మీద, వాటి మీద మీ ప్రలాపం చూసేది. వాళ్ళు అరాకొర సంపాదించుకున్న దాంట్లో మీ హస్తాలు మామూలీల కోసం వాళ్ళని ఇబ్బంది పెట్టేది. పెద్దవాళ్ళు అయితే వాళ్ళని ఏమనలేరు, వాళ్ళు ప్రశ్నిస్తారు అని చెప్పేసి మీకు బినామీగా, మీకు లోపాయకారంగా ఉండే వాళ్ళనేమో ఎంకరేజ్ చేస్తారు. చిన్న చిన్న వాళ్ళనేమో భయభ్రాంతులు చేసి మీ గుప్పిట్లో పెట్టుకోవడానికి ఎట్లాంటి అరాచకత్వానికైనా, ఎలాంటి అన్యాయానికైనా కానీ గురి చేసే పరిస్థితులు ఉన్నాయి. వీటి నుంచి మీరు బాగుపడాలన్నా ఒక్క అవకాశము ప్రత్యామ్నాయ ప్రభుత్వమైన కాంగ్రెస్ పార్టీకి ఇచ్చి ఒకసారి గెలిపించండి.
అధికార కాంగ్రెస్ పార్టీకే, అధికార కాంగ్రెస్ పార్టీకే.
మీ సోదరిగా నాకు ఒక అవకాశం ఇవ్వండి. కాంగ్రెస్ పార్టీ ఏం చేయదలుచుకుంది అనేది మనమందరం చర్చించుకుందాము. మనకి తెలుసు కూడా, ఒక
వీళ్ళు వచ్చింది అధికార కాంగ్రెస్.
మహిళకి ఆర్థికంగా మనం సహాయం చేశామంటే ఆమె కుటుంబం మొత్తము బాగుపడ్డట్టే. అందుకని ఆమెకి నెలకి 1,00,000 రూపాయల ఆర్థిక సహాయం ఇచ్చి ఆమె ఏమన్నా వ్యాపారం చేసుకోవడానికి కానీ, ఆమె ఏమన్నా వ్యవసాయానికి కావాల్సిన పనులు చేసుకోవడానికి కానీ ఆమెకి చేయూతనివ్వడానికి ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం కట్టగా నడుం బిగించింది. అలాగే మన రాష్ట్రంలో, మన ఈ నియోజకవర్గంలో రైతులు ఎక్కువ ఉన్నారు. వాళ్ళందరికీ ఏ మాత్రం ఆసరా లేదు, తాగునీరు లేదు, సాగునీరు లేదు. ఈ రోజు చూసామంటే ప్రతి గ్రామంలో ట్యాంకర్లతోనే నీళ్లు తోలబడే పరిస్థితి ఉంది. ఏ 10 సంవత్సరాలు 2 గవర్నమెంట్లు ఫామ్ చేసిన తర్వాత, 2 గవర్నమెంట్ల నాయకులు ఉన్న తర్వాత ఒక్క ఊర్లో అయినా కానీ, ఒక్క మారుమూల గ్రామంలో అయినా కానీ నీటి కొరత తీర్చే పనులు చేసుకోలేకపోయారా? ట్యాంకర్లతో తోలాల్సిన పరిస్థితి ఉంది. సరే, ట్యాంకర్లతో నీళ్లు తోలారే అనుకోండి, వాళ్ళ బిల్లులు క్లియర్ అయ్యాయా?
అందుకే తెలంగాణ పోయింది.
4.5 సంవత్సరాలు ఆ బిల్లులు అట్లాగే పెట్టుకొని మంత్రి అయ్యుండి కూడా వాటిని చెల్లించలేక ఇబ్బందులు పెట్టి ఈరోజు నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారు వస్తే వారు చెప్పిన మాట విని ముఖ్యమంత్రి గారు బిల్లులు చెల్లించారంట. ఎవరన్నా ఇంట నమ్మేదేనా అది? మంత్రి గారు చెప్తే బిల్లులు పాస్ అవ్వవు కానీ ఇన్ఛార్జి గారు చెప్తే ముఖ్యమంత్రి గారు బిల్లులు పాస్ చేస్తారా? అలాంటి పరిస్థితి మనకుంది. ఆ పక్క ఊరు నుంచి వచ్చిన మా వ్యక్తికి ఇంత విలువిస్తే రేపు మళ్ళీ మిమ్మల్ని కష్టాల్లో ఇట్లానే వదిలేసి పక్క ఊరికి వెళ్ళిపోతే మీరు ఎవరిని ప్రశ్నిస్తారు? మా కోసం ఎవరు నిలబడ్డారండి, మా ప్రభుత్వం ఏం చేసిందండి అని చెప్పి ఈ వచ్చిన నాయకులను అడుగుతారా మీరు? నేను ఇప్పుడే కదమ్మా వచ్చాను కొత్తగా, నన్ను ఎందుకు ప్రశ్నిస్తున్నారు, వెళ్ళిపోయిన ఆయన్ని కదా అడగాలి అంటారు. మన సమస్యలు తీసుకెళ్ళి మీరు పక్క నియోజకవర్గం ఆయన అడుగుతారా, ఇక్కడ ఉన్న వాళ్ళని అడుగుతారా? మీకోసం నిలబడ్డ నాకు ఒక అవకాశం ఇవ్వండి, మీ పోరాటం చేస్తాను, మన సమస్యల్ని తీర్చడానికి ఎంత దూరమైనా వెళ్తాను. ఈ అన్యాయానికి గురి చేసే రెండు పార్టీలని ఒకసారి మీరు బుద్ధి చెప్పాల్సిన అవసరం వచ్చింది. నడుం బిగించండి, ప్రతి గ్రామాన్ని మూల మూలలోకి వెళ్దాము. ఒక అవకాశము మూడవ ప్రత్యామ్నాయ పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇద్దామని మనం చెప్పుకుందాము. మీ అందరి వెంటే ఉంటాను. అలాగే ఈ యొక్క ఎర్రగొండపాలెంలో కమ్యూనిస్టు పార్టీ ఎంత కృషి చేసింది, 60వ శతకంలో 70వ శతకం నుంచి కమ్యూనిస్టు పార్టీ ఎంత కష్టపడి మన జనాల కోసం పోరాడింది అనేది మీ అందరికీ తెలుసు. రైతుల కోసం అయితేనేంటి, కూలీల కోసం అయితేనేంటి, ఉద్యోగస్తుల కోసం అయితేనేంటి, ఏ వర్గాన్ని చూసినా కానీ వాళ్ళ కోసం నిలబడి నీళ్ల కోసము, ఉద్యోగాల కోసము, రావాల్సిన పింఛన్ రావడానికి కానీ నిధులు రావడానికి కానీ పోటీ చేసిన ఆ వామపక్షాల మద్దతు కూడా మనకు ఉంది. మన చాలా అదృష్టమైన ఈ యొక్క సమయాన్ని మనం ఉపయోగించుకుందాము. అందరము చేయి చేయి కలిపి ఒకసారి ఈ రెండు పార్టీలని పారద్రోలి కాంగ్రెస్ పార్టీ ప్రత్యామ్నాయ పార్టీగా మనము గెలిపించుకుందామని ఆశిస్తూ, మరి నన్ను ఈ విధంగా ఆదరించిన మీ అందరికీ తల వంచి ఒకసారి.